బ్రహ్మంగారి మఠంలో జరిగిన అభివృద్ధిపై సీనియర్ దేవాదాయ శాఖ అధికారులతో విచారణ కమిటీని నియమించాలి. అభివృద్ధి పేరుతో దేవస్థాన ఫిట్ పర్సన్ శంకర్ బాలాజీ గారు పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగానికి, అవినీతికి పాల్పడ్డాడు. సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి శివకుమార్ ఆరోపణ. బ్రహ్మంగారి మఠం పుణ్యక్షేత్రంలో దేవాలయం పరిధిలో గత నాలుగు సంవత్సరాలుగా జరిగిన అభివృద్ధి పనులలో నిన్నటి వరకు ఫిట్ పర్సన్గా వ్యవహరించిన శంకర్ బాలాజీ గారు పెద్ద ఎత్తున అవినీతికి, అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడని తక్షణమే ఉన్నత స్థాయి అధికారులు స్పందించి అభివృద్ధి పేరుతో జరిగిన పనులపై నిజాయితీ గల రిటైర్డ్ దేవాదాయ శాఖ అధికారులతో ఎంక్వైరీ కమిటీని ఏర్పాటు చేయాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జి శివకుమార్ డిమాండ్ చేశారు. మంగళవారం బ్రహ్మంగారి మఠంలోని సుందరయ్య భవన్ నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఎం మండల కార్యదర్శి గండి సునీల్ కుమార్తో కలిసి వారు మాట్లాడుతూ, గత నాలుగు సంవత్సరాలుగా బ్రహ్మంగారి మఠం దేవస్థానానికి ఏవో ఫిట్ పర్సన్గా ఉన్న శంకర్ బాలాజీ గారు గడిచిన నాలుగు సంవత్సరాలుగా బ్రహ్మంగారి గుడి, దీనికి అనుసంధానంగా ఉన్న పోలేరమ్మ గుడి, బ్రహ్మంగారి ఇండ్లు మొదలైన చోట్ల అభివృద్ధి పేరుతో పనులు చేయించాడని, సిపిఎం పార్టీగా ఈ అభివృద్ధి పనులను స్వాగతిస్తున్నామని వారు తెలిపారు.
బ్రహ్మంగారి మఠం పుణ్యక్షేత్రం బ్రహ్మంగారి మఠం దేవస్థాన పరిధిలో ఎండోమెంట్ ఈఓగా, అదే రకంగా పిట్ పర్సన్గా పదవీ బాధ్యతలు వహించినటువంటి శంకర బాలాజీ గారు కోర్టు వాద్యాల కోర్టు నేపథ్యంలో నిన్నటి దినం ఇక్కడి నుంచి పదవి నుంచి తొలగించడం జరిగింది. అయితే నాలుగు సంవత్సరాల కాలం ఆయన ఈ బ్రహ్మంగారి మఠంలో పిట్ పర్సన్గా, అదే రకంగా ఎండోమెంట్ ఈఓగా అధికారికంగా అనధికారికంగా బాధ్యతలు వహించాడు. ఈ నాలుగు సంవత్సరాల కాలంలో బ్రహ్మంగారి మఠం దేవస్థానం, బ్రహ్మంగారి మఠం దేవస్థానానికి అనుసంధానంగా ఉన్నటువంటి దేవస్థానాల పరిధిలో అనేక అభివృద్ధి కార్యక్రమాల పేరుతో అనేక పనులు జరిగాయి. అందులో ప్రధానంగా పోలేరమ్మ గుడి దగ్గర ఉన్నటువంటి ప్రహరీ గోడ, అదే రకంగా ద్వారమండపము, అక్కడ ఉన్నటువంటి రూములు, షాపింగ్ కాంప్లెక్స్, బ్రహ్మంగారి మఠంలో తలనాలు ఇచ్చేటువంటి కళ్యాణకట్ట, అదే రకంగా పెళ్ళిళ్ళు జరిగేటువంటి కళ్యాణ మండపము, టీటీడీ రూములు, అదే రకంగా బ్రహ్మంగారి మఠం బ్రహ్మంగారి దేవస్థానం ఉత్తరం వైపు ఉన్నటువంటి ప్రహరీ గోడ, అదే రకంగా గోశాల, భోజనశాల, ఇలాగ అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు అనేకం ఈ నాలుగు సంవత్సరాల కాలంలో జరిగాయి. అభివృద్ధిని ఆకాంక్షించే వాళ్ళందరూ కూడా దీన్ని స్వాగతించాల్సిన అవసరం ఉంది. సిపిఎం కూడా స్వాగతిస్తూ ఉంది. అయితే అభివృద్ధి పేరుతో కోట్ల రూపాయల డబ్బును ఇక్కడ ఖర్చు చేశారు. ఈ కోట్ల రూపాయల డబ్బును ఖర్చు చేసేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పేసి సిపిఎం విమర్శిస్తూ ఉంది. ఈ అవినీతి అనేటువంటిది కాంట్రాక్టుల పేర్లతో ఈ టెండర్లు ఇచ్చేటువంటి క్రమంలో పెద్ద ఎత్తున నిధులు దుర్వినియోగం అయ్యాయి అనేటువంటిది సిపిఎం ప్రశ్నిస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఈ నిధుల పేరుతో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని చెప్పేసి కూడా సిపిఎం భావిస్తూ ఉంది. ఈ పనులు జరిగిన జరిగినటువంటి పరిశ వాటినింటిని పరిశీలిస్తే నాసిరకంగా, అత్యంత నాసిరకంగా జరిగాయి. ఇప్పటికే టీటీడీ మొత్తం పగుళ్ళు వచ్చేసినటువంటి పరిస్థితి, కొత్త టీడీ కొత్తగా ఏర్పాటు చేసిన టీటీడీ మిగతా ప్రాంతాల్లో జరిగిన పనులు కూడా అత్యంత నాసిరకంగా అనిపిస్తూ ఉన్నాయి. మరి అత్యంత నాసిరకంగా జరిగినటువంటి ఈ పనులు మనం గమనిస్తే ఇచ్చినటువంటి డబ్బులు అలాట్ అలాట్ చేసిన డబ్బులకు జరిగిన పనులకు చాలా వ్యత్యాసం కనబడుతుంది. అందుకు కాబట్టే శంకర్ బాలాజీ గారు అభివృద్ధి పేరుతో ఇక్కడ చేసిన పనులన్నింటిలో కూడా పెద్ద ఎత్తున వాటాలు తీసుకున్నాడు, పెద్ద ఎత్తున అదే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు, పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డాడని చెప్పేసి సిపిఎం ఆరోపిస్తూ ఉంది. వీటన్నిటి మీద ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఆయన చేసిన పనులన్నిటి మీద రిటైర్డ్ దేవాదాయ శాఖ అధికారులతో ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలి, ఒక విచారణ జరపాలి. పనులు పనులో జరిగినటువంటి డబ్బుల దుర్వినియోగము, ఆ డబ్బులకు డబ్బులు అలాట్ చేసినటువంటి పద్ధతులు, వీటన్నిటి కూడా ఒక సమగ్రమైనటువంటి విచారణ జరిగితే శంకర్ బాలాజీ గారు చేసినటువంటి దుర్వినియోగం అంతా కూడా బయటపడుతుంది, ఆయన అవినీతి అంతా కూడా బయటపడుతుంది. అందుకు కాబట్టి సిపిఎంగా ఒక ఎంక్వైరీ కమిషన్ వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను. అంతేకాకుండా సిపిఎంగా కూడా ఆయన జరిపిన అన్ని పనులను రేపటి నుంచి రెండు రోజుల నుంచి మొత్తం అన్ని పనుల మీద పర్యటన పెడతాము. మొత్తం ఈ జరిగినటువంటి అవినీతులంతా కూడా ప్రజల ముందు ఉంచుతామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మరొక్కసారి అధికారులు వెంటనే ఈ యొక్క మా డిమాండ్ను అమలయ్యే పద్ధతుల్లో చర్యలు తీసుకోవాలి. వీటన్నిటి మీద మేము ఒక రిప్రజెంటేషన్ కూడా ఎండోమెంట్ కమిషనర్ గారికి కూడా విజయవాడకు పంపదలుచుకుంటున్నాం. అట్లే ఆయన ఆయన హయాంలో విడుదలైనటువంటి నిధులన్నింటి కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకోబోతున్నాం. వీటన్నిటి మీద తక్షణమే ఒక ఎంక్వైరీ కమిటీ వేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. జి శివకుమార్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, కడప.